ఇలా నువ్వు నన్ను చూసినందుకు బామా yellamma, నిన్ను ఒకవేళ కనుక నన్ను నన్ను కాదని ఎవరైనా పెళ్లి చేసుకున్నట్టు ఉంటే కంటాడు నీయా మంచానం అంటే నీయా కలిసి సంసారం చేయనీయా, ఏదో విధంగా నీ నాగవెల్లి చిన్న భిన్నం చేస్తనే బామా. కొంగు బట్టి లాగి కొంగు బట్టి వేసింది మరలగా వాడేదా తెలియదమ్మా. మరలగా వాడేదా రాజు కదరా. అరే జగదీశనాడు బలం కొద్దిగా భూమి మీద కొట్టి మంత్రికల్ల మంత్రికల్ల కత్తుకుల పాటు కలిపోయానా. ఆ రాత్రి yellamma ఒక్కరు చూసి పండు తెలిసి నవ్వినందుకు yellamma బతికాగమైంది. ఓ రామ రామ. అందుకే అన్నారు ఇప్పటికైనా ఎప్పటికైనా ఉన్నదని మురవద్దు, లేదని బాధపడవద్దు, ఒక్క తిరిగి బతికినమని మనిషి అని అన్నారట. ఎప్పుడైతే కనుక జమదగ్ని గురుదేవుని కళ్యాణం అయినప్పుడు కనుక మాయా నాగ అటువంటి కనుక బ్రాహ్మణేశం వేసుకుని వచ్చిండు. ఆ yellammaని నాగవెల్లి చిన్నోపిన చేసిండు, భార్య భర్తలు ఇడగొట్టిండు. ఎప్పుడైతే జంగమయ్య కళ్ళ చూసిండు, అన్న మాట తప్పలేదు, అవద్ద మాట లేదు, ముందు పెట్టే పాదం ఇంకా తీసేది అన్నాడు. అయ్యా ఓ జమదగ్ని గురు దేవుడా, నీకు దగ్గర గురువును పట్టుకోవాలి, గురువుపదేశం ఉండాలి, చేతిలో తీర్థము, షోలో గురుపదన, నాలుగు మీద నాలుగు అక్షరాలు పంచాక్షరముతో నేర్చుకున్నాక నీకు నా బిడ్డకు నాగవెల్లి చేస్తాను అమ్మా. లగ్గం బోళ్ళ కూర్చున్న జమదగ్ని గురుదేవుడు ఎడవరెడ్డ బట్టి బయటికి నెట్టేస్తా ఉన్నాడమ్మా. రామ రామ నెట్టయ్యా రామ రామ. నీచుడా నికృష్టుడా దుష్ట దుర్మార్గుడా పంచన పాపాత్ముడా నిరిపేదవాడ కఠిన దరిద్రుడా, బారడ బారడ గడ్డ ఉన్నది మూరడు మూర ఉన్నది చెట్టు ఒకటి చేతబట్టినవురా వారి బాల వీరుడా. ఆ ఎప్పుడైతే కనుక దేవతలందరూ చూస్తుండగా ఒక్కరిని అవమాన పాలు చేసిండు జంగమయ్య. ఇంద్రదేవతలు, సూర్యదేవతలు, సూర్యవంశ రాజులు, అచ్చగాళ్ళు, బుచ్చగాళ్ళు, జోగులు, జంగాలు, సాధు సన్యాసులు, పట్టు బ్రాహ్మణులు, అర్దేశ పరదేశి ఎంతో మంది దేవతలు ఉండగా అంతమంది లోపల కనుకనేమి జమదగ్ని గురుదేవుడు రేణుక yellamma భర్త అవమాన పాలయ్యిండు. బామా రేణుక yellamma, నేను ఇక్కడ ఉండలేను బామా, నాకు దగ్గర గురువును పట్టుకుంటా, గురువుపదేశం పోతా, చేతిలో తీర్థము, షోలో గురువులను నాలుగు మీద లక్షలు నేర్చుకున్నాక నీకు నాకు మీతని నాగవెల్లి చేస్తున్నానే బామా. ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతుంటేనేమో ఇల్లాలు దీవెన కావాలి, గడప దాటిపోతుంటే కన్న తల్లి దీవెన కావాలి, అడుగు దాటిపోతుంటే ఆడపిల్ల దీవెన కావాలన్నారు. బామా రేణుకెళ్ళమ్మ, నిన్ను నేను చేసుకున్న కర్మానికి, నువ్వు నన్ను చేసుకున్న పాపానికి ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతా, నేను అంటే నాకు దీవెనార్తి పెట్టు బామా ఓ బామా, దీవెనార్తి పెట్టరావే yellamma. అయ్యా నేను వెళ్ళిపోతా బామా ఓ బామా, అయ్యా ఇందేసి మందిలో ఉండలేను. అయ్యా సూర్యుడిని వంక బామా ఓ బామా, చంద్రుడిని వంక బామా ఓ బామా, దేవాన దేవతలు దేవతలు పక్షపాతం ఉన్నదే yellamma, పంట సోపాది లేదు ఓ బామా, నాకు ఎంత ఎవరు లేరు రామ రామ, నాకు కలంత వలగ ఉన్నా బలిగ ఉన్నా, నాకు ఒక్కకు వరి గట్టి లేని సావాయనా బామా రేణుక yellamma, నీ నోట నాకు దీవనార్తి పెడితే నాకు దగ్గర గురువు పట్టుకొని గురువు ఉపదేశం పోతే బాబా.
అమ్మవారు రేణుక yellamma, ఆడపిల్ల రేణుక yellamma దేవి, నాదా ప్రాణేశ్వర నిన్ను నీతోటి వచ్చను రాదో కైలాసం ఉండలేను నాదా జమదగ్ని.
అంటేనేమో సిగ్గు తక్కువ అన్నాడు, కాదంటే కళ్ళు తక్కువ అన్నారు, వద్దంటేనేమో ఇలా బుద్ధి తక్కువ అన్నారాట. ఆ బామా yellamma తీసుకొని వెళ్ళిపోతుంటే కనుక కన్న పాల కాడ గుండు కాడ కూర్చుంటే చెమట తీసి గుండు కొట్టినప్పుడు గుండు లోపల పట్నం పుట్టింది. ఆ చెమ దగ్గర కూడా దేవుడు కనుక yellamma పేరు మీద పుట్టినప్పుడు కనుక మట్టేడు మారు అని పెట్టిండు. మట్టేడు మారు అని పెట్టినప్పుడు కనుక బామా yellamma దేవి, ప్రాణేశ్వర, ఇంతమంది లోపల నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతుంటున్నావు నాదా. నిన్ను నేను వేసుకొని ఒకనాడు సుఖపడలేదు, నన్ను నువ్వు వేసుకొని ఒకనాడు హాయి పడలేదు నాదా. మంత్రం చేసేందుకు మరణమైనందుకంటారు, శాసనం చేసేందుకు సత్యదందుకంటారు. అయ్యా అయ్యా మంత్రాల గడ్డ నువ్వు వెళ్ళిపోయినాక నిన్ను చూసి ఓర్వక నన్ను చూసి ఓర్వక ఏ పాలివాని చేత నీ ప్రాణం పోతే అక్కడ నీ ప్రాణం వెళ్ళిపోయినాక నాకు ఇక్కడ గుర్తు ఎట్టా కావాలయ్యా ఓ నాదా.
ఏమి
నాదుడా నా ప్రాణమయ్యా
ఆమె ఆమెనే ఎవరు మరి ఇంకా
నాదా ప్రాణేశ్వర, అక్కడ పోయి మరణం అయిపోయినాక నా బిడ్డ గుర్తు ఎక్కడ కావాలని నేను ఎవరి చేత పెట్టిపోతావు, నన్ను ఎక్కడ వదిలిపోతావు నాదా.
ఇక్కడ మేకప్ చేసిందండి ఆమె.
నాదా ఎక్కడ పోవాలి, ఏమి చేయాలి నాదా?
ఆ బాబా రేణుక yellamma దేవి ఒకవేళ కనుకనేమి చేసుకున్న భార్య నువ్వు దేవనాథ్ పెట్టమంటే మేలు గిడి బాబా రేణుక yellamma దేవి నీ నాయకుల వద్ద ఉన్నదే బాబా. నువ్వు అన్నమాట చెప్పని yellamma దేవి. ఇలా శుభము కోరమంటే తొలుత ఐలు కుంద గ్రంథం అన్నట్టు బాబా రేణుక yellamma దేవి కీది బాబా yellamma దేవి.
నాదా ప్రాణేశ్వర, తెలియక నేను మాట అన్నా, నా నాలుక మీద మచ్చుంటే కాలిపో కైలాసం అంటే కాలిపోతుంది, చచ్చిపోమంటే చచ్చిపోతున్నా. నాలుక మీద మచ్చున్నాడని ఒక మాట అంటే ఆ మాట జరిగి తీరుతాడట. నాదా ఆ మాట నువ్వు అనేదాకా నాకు తెలియదు, నా నాలుక మీద మచ్చున్న ముచ్చట నాకే తెలియదు. సరే నాదా, నేను అన్నందుకు తప్పే అంటూ నువ్వు తెలియక ఒక మాట అంటే దాన్ని తప్పు పట్టకు నాదా. అక్కడ నువ్వు మరణం అయిపోతే కనుక నాకు ఇక్కడ గుర్తు ఎట్ట కావాలి ఓ నాదా, గుర్తు ఎట్ట కావాలి ఓ నాదా. వాళ్ళు చెప్పవయ్యా ప్రాణనాదా, పోయేటి మొగనికి అడ్డం వచ్చే నాదా, ఓ నాదా ప్రాణనాదా, ఓ నాదా, నీ కాలియాద మొక్కుతా ప్రాణనాదా. పట్టినదే పట్టినది అమ్మవారు లోకమాత రేణుకా yellamma భార్య వదిలిపెట్టి గమనగిరి గురుదేవుడు వెళ్ళిపోతుంటే పోయేడు బాట గడ్డ వచ్చి రేణుకెళ్ళమ్మని కళ్ళ మీద పడ్డదమ్మా yellamma, కళ్ళ మీద పడ్డదమ్మా yellamma. ఓనాద ప్రాణనాద ఓనాదో, నువ్వు ఎక్కడెళ్ళిపోతావయ్యా ఓనాదా. మంత్రం మంత్రం అని అంటారయ్యా, మంత్రం చేసేందుకు ఓనాదా, అయ్యా మరణమైతుంది కానీ అంటారయ్యో, చేసేందుకు ఓనాదా, సత్యతందు గంటరయ్యా ప్రాణనాదా. మట్టేడు మౌనమూల మౌనమూల ఒంటరి దాని ఏది నువ్వతవా, నన్ను ఎవరి చేతులా పెట్టవయ్యా, నీ ఆశ చూసుకొని ఓరాదు తలంత వరగాని ఎడవాసి వచ్చే ఎందులుగా గుంట నువ్వు చేసిపోతావా, నన్ను ఎవరి చేతులా పెట్టవయ్యా.
చిన్నమ్మలున్నారంట నేను పోదునా, పెద్దమ్మలున్నారని నేను పోదునా, కష్టం వచ్చిందని పోనాదు, ఎవరితోటి చెప్పుకుంటూ నా బాధలు
ఎవరితోటి చెప్పుకుందో నా బాధలే.
yellamma
వర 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 yellamma
పట్టనమ్మ అమ్మలారా,
పట్టనమ్మా అమ్మలారా.
కలకాల కాలకాల yellamma,
కాల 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 yellamma
కన్నీరు తీయబట్టే రామ రామ,
కన్నీరు తీయబట్టే రామ రామ.
అందరాల పుట్టలేదా నేను పుట్టలేదా,
అందరూ పుట్టలేదా నీ పుట్టలేదా,
అందరాల పెరగలేదా అమ్మలారా,
అందరూ పెరగలేదా అమ్మలారా.
ఆడిపుటిక మీద మన్ను మన్ను అయ్యా,
అడుగుడుగు మీద మన్ను మన్నువయ్యో,
ఆడిపుటిక మీద దుమ్ము దుమ్ము అయ్యా.
ఆడిగుడుగు మీద దుమ్ము దుమ్ము అయ్యా.
అందుకే అన్నారమ్మా ఇప్పటికైనా ఎప్పటికైనా
కానీ కానీ
నారా పూజ కొద్ది పురుషుడు అన్నారు, రాత కొద్ది రమ్మన్నారు రాట. ఇంతమంది లోపల నా పూజలన్న బాగలేదు ఓ దేవుడు,
నా పూజలు బాగలేదు ఓ దేవుడు,
పూజలన్న బాగలేదు బాగలేదు,
పూజలు బాగలేదు బాగలేదు,
రాతనన్న బాగలేదు అమ్మలారా,
రాతలన్న బాగలేదు అమ్మలారు,
రాతనన్న బాగలేదు బాగలేదు.
రాతలన్న బాగలేదు బాగలేదు.
నాకు పుట్టంగ పుడు కాదనము లేదాట,
పుట్టంగా పురుడు చక్కాదనం లేదా,
నడవంగా నాకు వెళ్ళి ఆగిపోయే
నడువంగ వెళ్ళి అయిపోయే
చంద్రనా నా పెళ్ళి ఆగమాయనమ్మా, మంగళవారం నాడు లగ్గమైతే
ఇది మా దగ్గర ఫోన్లు మనం పైకి లేపుకోవచ్చు.
మంగళవారం నాడు రంగమైతే
మంటలు పడ్డట్టు ఆయే సంసారము,
మంటల పడ్డట్టు ఆయే సంసారము,
మంటలు పడ్డట్టు ఆయే సంసారము.
మంటల పడ్డట్టు ఆయే సంసారము.
అందుకే అన్నదమ్మ రాత కొద్ది రమ్మన్నారు, పూజ కొద్ది పుట్టుడు అన్నారు. వంతులున్న వైకుంఠం ఆట పంతులున్న భోజనం ఆటనమ్మా.
రామ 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 రామ.
కట్టుకుంటారా బాగా తెచ్చిరా ఎత్తి కట్టుకుంటారా అమ్మలారా అక్కలారా.
దాని పట్టుకుంటుందా, ఎత్తి పట్టుకుంటుందా?
అందుకే అంటారమ్మా ఒక్కరికి ఒక రాతుంటదట, ఒక్కొక్క కోడళ్ళకమ్మా దేవుడు ఒక్క రాత రాయడాట రాయడాట. అయ్యో ఒక్క తల్లి పిల్లలకు పిల్లలకు ఒక్క దేశం ఉండదట అమ్మలారా,
ఉండరాట అమలారా,
అయ్యా నల్లగుండల్లకమ్మ అమ్మలారా,
నల్లగుండోళ్ళకమ్మ అమలారు,
యా రాక సుందరవాణి అన్నరమ్మా,
రాధా శృంగారవాణి అన్నరమ్మ,
తెల్లగుండల్లకమ్మ దేవుడు,
తెల్లగుండోళ్ళకమ్మ దేవుడు,
యా తోలు సుందరవాణి అన్నడేమో.
శృంగారవాణి అన్నడేమో.
నారా ప్రాణేశ్వర, భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు, భార్య భర్తలు ఒకటే తగిన తతలు మెచ్చాలంటారు నాదా, సతిపతి ఒకటే తనగ భగవంతుడు మెచ్చాలన్నారు అయ్యా. నీ కాళ్ళు మొక్కుతా ప్రాణనారా, ఎక్కడల్లి పోతువయ్యో జమలగిరి,
ఎక్కడెళ్ళిపోతావయ్యా జమదగ్ని?
నాకు ఆడవాడు చెప్పరాదు చెప్పరాదు,
ఆడవాళ్ళు చెప్పరాదు చెప్పరాదు,
ఆడవిల్ల రేణుగా yellamma,
ఆడపిల్ల రేణుకా yellamma.
వల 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 yellamma, కంటికి పుట్టడు వల పయ్యబట్టరా రేణుకా.
అయ్యయ్యో బాబా రేణుక yellamma దేవి,
వెనకరా
ఒకవేళ కనుకనేమి బాబా రేణుక yellamma నొచ్చిన బొట్టు వదలు మరి చేరుకున్న కాదు వలిపోతే బాబా yellamma దేవి, నీ కాలుకున్న కత్తిగిరి బట్టలే బాబా ఎవలి పోతున్నాయి బాబో దేవి.
ఫోటోలు
బాబా yellamma నొచ్చిన బొట్టు పోతుంది బాబా.
రాధా ప్రాణేశ్వర, నారా ప్రాణేశ్వర, నొచ్చుకున్న బొట్టు అయినట్టుంటే కనుక నేను పోయిన కడమరణం అయిపోయింది అనుకో, సత్యమైన పేరు మీద సావు సంజయమై దిక్కులేని పేరు మీద దినవరం చేయాలనుకున్నావా? నారా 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 ఓ నారా, నువ్వు చెప్పింది నేను ఎట్ట నమ్మాలి నారా ఓ నారా. కడపడవాడు అనుకుంటా నేను కనుక నేను రాజు వేలేదాన్ని నారా. ఎండ కోతుంటే కనుక నేను నుష్టి చెమట వస్తుంది, చెమట తీసినప్పుడు కనుక నేను పోగా అటువంటి కనుక బొట్టు పక్కన వెళ్ళిపోతున్నది. అక్కడ నువ్వు మరణం కాకుండా మరణం అయిపోయిన ఎట్ట నమ్మాలి? నాకు అది పాటి కూడా కాదు నారా ఓ నారా. నాకు ఆడవాళ్ళు చెప్పారు ప్రాణనారా.
రామమ్మ ఓ బామా ఓ దేవి yellamma, బాబా రేణుక yellamma దేవి నొచ్చిన బొట్టు పాటి కాదంట ఉన్నావు, చేతుకున్న గాజులమ్మ రామరామో గాజులమ్మ ఓ బాబా బాబా రేణుక yellamma చేతుకున్న గాజు వలిపోతే బాబా.
అనాలే మధ్యలో ఆపదు మళ్ళీ ఏడో ఆపుతా రాదు కథ. రెండు రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు ఆగు చెప్తాను రాలే. నువ్వు నిలబడి నేను చెప్తాగా.
ఏ జర ఆగురా కుషేపు అయినా అని. ఏ తిక్కలను వా.
ఐదు నిమిషాలు.